ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో లెబనాన్లో ప్రశాంత వాతావరణం నెలకొంది. అమెరికా, ఫ్రాన్స్ మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణ ఒప్పందం సాధ్యపడింది. దీంతో లెబనాన్ రాజధాని బీరూట్ సహా పలు ప్రాంతాల్లో ప్రశాంత వాతావరణం కనిపిస్తోంది. బాంబు దాడులు నిలిచిపోవడంతో ప్రజలు రోడ్లపైకొచ్చి సంబరాలు చేసుకుంటున్నారు. దాడుల కారణంగా లెబనాన్ను విడిచి వెళ్లిపోయిన వారంతా ఇప్పుడు స్వస్థలాలకి చేరుకుంటున్నారు. ముఖ్యంగా దక్షిణ లెబనాన్కి చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. ఈ సంక్షోభం వల్ల దాదాపు పన్నెండు లక్షల మంది తమ ఇళ్లను వదిలిపెట్టి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయారు. ఇప్పుడు వారంతా తమ ఇళ్లకు చేరుకుంటున్నారు. భారీగా కార్లు, వ్యాన్లు టైర్ నగరం మీదుగా పయనిస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రెండు నెలల అనంతరం ఓ తండ్రి కుమార్తెలు తిరిగి కలుసుకున్న విజువల్స్ జాతీయ మీడియా విడుదల చేసింది. ఈ సందర్భంగా కాల్పుల విరమణను స్వాగతిస్తున్నట్లుగా ప్రకటించింది. కాల్పుల విరమణతో పలువురు తిరిగి తమ కుటుంబ సభ్యులను కలుసుకుంటున్నారని పేర్కొంది. మరోవైపు గాజాలో మాత్రం ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో పదకొండు మంది పౌరులు చనిపోయారు. వీరిలో నలుగురు చిన్నారులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఓ పాఠశాలలో ఆశ్రయం పొందుతున్న వారిపై ఇజ్రాయెల్ దాడులు చేయడంతో వారు చనిపోయారు. గాజాపై పద్నాలుగు నెలలుగా ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. ఇజ్రాయెల్ దాడుల కారణంగా ఇప్పటి వరకు దాదాపు నలభై నాలుగు వేల మంది చనిపోయారు.